జై శ్రీరామ్ తమ్ముడు, చెప్పు.
ఉమ్.
ఈ ఈ ఫోన్ దీంట్లో రాలేదు నాకు, ఎందుకట్లా?
అవును, వచ్చిందిగా ఇప్పుడు లింకు.
లింక్ కాదు, ఇది దీంట్లో ఓపెన్ కాలే పాత ఫోన్.
ఓకే ఓకే, ఏమోలే, ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది. live start అయింది ఆల్రెడీ.
okay. ఉమ్, ఉమ్,
ముందుగా నేను చెప్తా, మన హిందూ బంధువులకు మిత్రులకు అందరికీ చెప్పేది ఏంటంటే, అక్కకి ఎక్కువగా చదువు రాదు, కానీ కష్టపడి లలితా సహస్రనామాలు నేర్చుకుంది.
ఉమ్, ఉమ్.
తప్పులు ఎన్నో ఉండొచ్చు, తప్పు ఒప్పులన్నీ ఇంకా అమ్మవారి అమ్మవారి మీద వేయడమే. ఎందుకంటే పిల్లలు తప్పు చేస్తే అమ్మవారు కాపాడిద్ది కాబట్టి క్షమించి. కానీ ఇంకా బాగా నేర్చుకోవడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తానే ఉంటది అక్క. ముందు నాటి లైవ్లో ఇంకా బాగా చెప్తుంది. సరే, అక్కగారు స్టార్ట్ చేస్తారు, విందాం. జై శ్రీరామ్ అక్క, చెప్పక్క.
జై శ్రీరామ్ దుర్గా తమ్ముడు, జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. ఆ, ఇప్పుడు లలితా సహస్రనామాలు చెప్పబోతున్నాను. తప్పులు ఉంటే క్షమించండి, ఎందుకంటే మనము నిత్య విద్యార్థులం కాబట్టి మామూలే. కానీ నేర్చు నేర్చుకోవాలని పట్టుదలతో నేర్చుకుంటున్నాను. కొంచెం నన్ను ప్రోత్సహిస్తే ఇంకా కొంచెం బాగా నేర్చుకోగలుగుతాను అని. ఆ, నా ఏం చెప్పాలి తమ్ముడు, ఇంకా కొంచెం కొంచెం టెన్షన్గా ఉంది ఫస్ట్ టైం.
ఉమ్, తెలియజేస్తున్నాం. <laughs> ఏముండదులే అక్క, అంతా మనోళ్ళే చూస్తారు, మన ఛానల్లో ఇబ్బంది ఏమి ఉండదు. మామూలుగా మాట్లాడినట్టే చక్కగా చెప్పి ఎటువంటి బిడియం లేకుండా.
ఓకే.
ముందుగానే చెప్తున్నా, నాకన్నా వంద రెట్లు బాగా చెప్పిద్ది అక్క.
ఓకే ఓకే.
చెప్పక్క.
ఓపెన్ చేస్తున్నారు పీడిఎఫ్.
ఆ, సరే సరే అక్క. ఈ live తర్వాత మళ్ళీ రేపు పెట్టినా, ఎల్లుండి పెట్టినా, సాయంత్రం పెట్టినా నెక్స్ట్ live అక్క రామాయణ అంతర్గతంగా నలదమయంతుల కథ ఉంటది. చాగంటి గారు చెప్పింది. అంటే చాలా మంది చెప్పారు, మేము విన్నదైతే చాగంటి గారు చెప్పింది విన్నాం, మాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఈసారి live అక్క నలదమయంతుల కథ చెప్పిద్ది. నాకు ఎంతో ఆశగా ఉంది అది వినాలని.
ఆ,
ఉమ్, చెప్పక్క.
చెప్తా తమ్ముడు, మళ్ళా టైము నాకు టైం ఉండదు, ఓకేనా?
ఆ, సరే. ఆ, చెప్పు చెప్పక్క.
ఓకే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలలితా సహస్రనామ స్తోత్రం. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాం కృశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధి కలసకచ కురువింద మణిశ్రేణి కనట్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్నీనాభలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవ నవవిద్రుమ బింబశ్రీ నెక్కారి రదనచ్చద శుద్ధ విద్య కురాంగార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షబ్దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్చిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతా పలకుచద్వయి లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వట్కటీతటీ రత్నకింకిని కారమ్య రసనాధామ భూషిత కామేశ కామేశజ్ఞాత సౌభాగ్యమార్ధవౌరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వై విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికా గూఢగుల్పా కూర్మపృష్ఠజైష్ణు ప్రపదాన్విత నకదీదితి సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ చింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవదిః సర్వారుణానవధ్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీనవల్లభ సుమే సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత పద్ మహాపద్మాటవి మహాపద్ మహాపద్మాటవీ సంస్థ మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసురవదోగ్దుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత అశ్వారూఢ దిష్టితాస్వ కోటి కోటి బిరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్రరథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా బండ సైన్యవదోగ్దుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముస్తుక బండపుత్రవదోగ్దుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విశంగవదతోసిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత బండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగులిన కోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిగ్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిగ్దగ్ధ సబండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ కంఠాదక్కటి పర్యంత కంఠాదక్కటి పర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైక తాపన్న కఠ్యధోభాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రైకలేబరా కులామృతైక రసిక కుల సంకేతపాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్ర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్ర సహస్రారాంబుజారూఢ సుర సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి భవానీ భావనాగమ్య భవారణ్యకుటారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియా భక్తిగమ్య భక్తివస్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి చరచంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల నిస్ ని- నిర్గుణ నిష్కామ. ఇది కొంచెం ఒక్క నిమిషం.
ఉమ్, ఇక్కడ చిన్న చిన్న విషయం చెప్దాం.
ఆ,
ఏంటంటే మనం శ్లోకం చెప్పేటప్పుడు ఒక పొరపాటు వచ్చినా, ఒక అక్షరం వచ్చినా మళ్ళీ ఆ శ్లోకం ఫస్ట్ నుంచి మళ్ళీ చెప్తారు. దాని గురించి చెప్పింది మళ్ళీ రిపీట్ చేస్తారు.
ఆ, కొంచెం టెన్షన్గా ఉందా మీరు నాకు అందుకు లేదు.
చెప్పండి. ఏం అవసరంలే, ఏం అవసరం లేదు.
హ్మ్. టెన్షన్ ఏమొద్దు మామూలే. మన ఇద్దరం ఇద్దరం మాట్లాడుతున్నాం అని చెప్పేయడమే.
Okay okay.
హ్మ్. అన్నయ్య అంతక్క మొత్తం కలిపి పది మంది చూడరు.
నిర్గుణ నిస్ నిష్కల నిర్గుణ నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ ఆహా, ఇది నిత్య నిత్య శుద్ధ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర.
హ్మ్. ప-
ఇది కొంచెం ని- ని- నిష్కారణ కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర. కొంచెం టెన్షన్ ఎక్కువ ఉంది తమ్ముడు.
ఎందుకమ్మా చెప్పు.
నిష్కారణ ఓకే.
ఎవరు చూడట్లా, నువ్వు చెప్పేది ఎవరు చూడట్లా, ప్రశాంతంగా చెప్పు.
నిష్కారణ నిష్కలంక.
చూస్తే నీకు పైన కనపడిద్ది అక్కడ మనిషి బొమ్మ ఉన్న కాడ.
ఓకే.
శ్రీకాంత్ గారు చూస్తారు, లేకపోతే పృథ్వీ గారు చూస్తారు, అంతే, ఇంకెవరు చూడరు.
ఆ, Okay okay.
ఉమ్.
నిష్కారణ ఓకే. నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగారాగ మదని నిర్మద నిర్మద మదనాశిని నిర్నాశ నా- నిశ్చింత నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిస్ నిర్మమ నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిస్ ని- నిర్వికల్ప నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేద నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యు మదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీల చికుర నిరపాయ నిరత్యయ దుర్గమా దుర్గప్రద దుష్టదూర దురాచార శమర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్ర సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మురుడప్రియ మహారూప మహాపూజ్య మహా మహాపాతక మహారూప మహాపూజ్య మహా మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్ మహాబుద్ధిర్ మహాసిద్ధిర్ మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మ- మహాతంత్ర మహాతంత్ర మహాయ మహాతంత్ర మహాతంత్ర మహా మహామంత్ర మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాశన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టుపచారాఢ్య చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను మను విద్య మను విద్య మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరా చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మన పద్మరాగ సమర్ సమ పార్వతీ పద్మనయన పార్వతీ పద్మనయన పద్మరాగ సమ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి ధ్యానధాతృదేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ అబ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద శృతి శృతి శ్రీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తిక పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబిక అనాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృదయ హేయోపాదేయ వర్జిత రాజరాజార్చితారాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణత్కింకిని మేకల రమా రాకేందు వదన రతిరూప రతిప్రియ రక్షాకరి రక్ష రక్షాకరి రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్యకామ కళారూప కదంబ కుసుమప్రియ కళ్యాణి జగతి కంద కరుణారససాగర కళావతి కళా కళావతి కళాలాప కాంత కాం కాదంబరి ప్రియ వరద వరద వామనయన వారుణి మద విహ్వల విశ్వ విశ్వ విస్ విశ్వ విశ్వాధిక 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 వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమల వంద్య వందారు జనవస్తల వాగ్వాదిని వామకేసి వహ్ని మండలవాసిని భక్తిమత్కల్పలతిక పశుపాచ విమోచని సమృతాశేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమహ్లాదన స తాపత్రయాగ్ని సంతప్త సమహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చితిస్తత్పద లక్షార్ధ చితిస్తత్పద లక్షార్ధ చిదేక రసరూపిణి స్వాత్మానందల విభూత స్వాత్మానందల విభూత బ్రహ్మధ్యానంద సంతతి పరా ప్రత్యక్షతి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తమానసహంసిక కామేశ్వర కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధరస్థిత ఓడ్యానపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సద్యః ప్రసా సద్యః ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షాడంగదేవతాయుక్త షడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికా రూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ ప- పరమేశ్వరి మూల ప్రకృతి రవ్య మూల ప్రకృతి అవ్యక్త వ్యక్త వ్యక్తస్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యస్వరూపిణి మహాకామేశ నయ మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది భక్తహార్దతమోభేద భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిక్చక్తి చేతన రూప జడశక్తిర్జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజ బృంద నిసేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యవ్వన మదశాలిని మదఘూర్ణిత రక్తాక్షి మదపాటలగండభూః చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియ కుశల కోమలాకార కురుకుల్ల కులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్వర సేవిత కుశల ఆ, కుమార కుమారగణనాదాంబ తుష్టి పుష్టిర్మతి ధృతి శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మా మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని సుబ్రూహు శోభన సు సుముఖి నళిని సుబ్రూహు ఆశోభనా సురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి. ఇక్కడ శోభన అని ఉంటది కదా, అక్కడ చాగంటి గారు ఆ శోభన అని చెప్పారనమాట.
ఉమ్,
నా పీడిఎఫ్లో ఆ శోభన అని లేదు, ఇక్కడ శోభన అని ఉంది. అందుకు అట్లా చెప్పాను.
అదే.
తప్పు అయితే క్షమించండి ఎవరైనా. అది.
చెప్పండి చెప్పండి.
కాలకంఠి కాంతిమతి కాలకంఠి కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత వ సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాతా యశస్విని విశుద్ధ చ విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాభజ నిలయ శ్యామాభవదనద్వయ దంశోజ్వల అక్షమాలాదిధర రుధిర సంస్థిత కాలరాత్ర్యా కాలరాత్యాది కాలరాత్యాది శక్తౌగవృత సిద్గౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబ స్వరూపిణి మణిపూరాభజ నిలయ వదనత్రయ సంయుత వజ్రాధికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రీతమానస సమస్త సమస్త భక్త సుఖద లాకిన్యంబ స్వరూపిణి స్వాదిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణ అతిగర్విత మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దద్దిన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి మూల మూల మూలాధారాంబుజారూఢ పంచవక్త్ర మూలాధారాంబుజారూఢ పంచవక్త్రస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత సిద్గౌదన సత్యచిత్త సాకిన్యంబ స్వరూపిణి అనాహతాభజ నిలయ శుక్లవర్ణ షడానన. ఇక్కడ తప్పు తప్పు చదివా ఇక్కడ. ఆజ్ఞాచక్ర భజ నిలయ అనాలి. ఆజ్ఞాచక్రాభజ నిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థ హంసవతి ముఖ్య స ముఖ్య శక్తి సమన్విత హరిద్రాన్నేక రసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వాయుధధర శుక్ల సంస్థిత సం సర్వతోముఖి. ఇక్కడ ఇక్కడ కొంచెం <laughs> ఓకే.
ఉమ్, పర్వాలా, ఎక్కడన్నా త- తప్పులు వచ్చినా నిదానంగా చెప్పు, కంగారేం లేదు.
నూట తొమ్మిది నుంచే చదువుతా మళ్ళీ నూట తొమ్మిది నుంచి చదువుతా. ఓకే. సహస్రదళ సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వౌదన ప్రీతచిత్త యాకిన్యంబ స్వరూపిణి స్వాహ స్వద అమతిర్మేధ శృతి స్మృతి రనుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులో పులోమజార్చిత బంధమోచని బంధురాలక విమర్శరూపిణి విద్యా వేదాది జగత్ప్రసూః సర్వ సర్వవ్యా సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యునివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని కా కాత్యాయని కాలహంత్రి క కామల కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిసేవిత తాంబూలపూరితముఖి దాడిమి కుసుమ తాంబూలపూరితముఖి దా దాడిమి కుసుమప్రియ తాంబూలపూరితముఖి దాడిమి కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్య నిత్యతృ నిత్యతృప్త భక్త నిధిర్నయంత్రి నిఖిలేశ్వరి మైత్ర్యాదివాసనాలభ్య మహా మహాప్రళయ సాక్షిని పరా పరాశక్తి పరానిష్ట పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానఘనరూపిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానఘనరూపిణి మాద్వి మాద్వీపానాలస మత్త మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుదోర్లత మహనీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య ఆత్మవిద్య మహావిద్య శ్రీవిద్య కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్య త్రికూట కామకోటిక కటాక్షకింకరీ భూత కమలాకో కటాక్షకింకరీ భూత కమలాకోటి సేవిత శిరస్థిత చన్ చిరస్థిత చంద్రనిభ పాలస్తేంద్రధనుప్రభ హృదయస్థ రవిప్రఖ్యా త్రికోణాంతర దీపికా దాక్ష దాక్షాయణి దాక్షాయణి దైత్యహంత్రి దక్షిణ దక్షిణ దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసోజ్వలన్ముఖి గురుమూర్తిర్గుణనిధి గురుమూర్తిర్గుణనిధి గోమాత గుహజన్మభూః దేవేశీ దండనీతిస్థ దహరాకాశరూపిణి ప్రగ ప్రతి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథి మండాత్మిక కళానాద కావ్యాల.
అక్క సిగ్నల్ తక్కువ వస్తున్నట్టుంది నీ దగ్గర, వాయిస్ కట్ అవుతుంది. అక్క నీ వాయిస్ తక్కువ వస్తుంది. అక్క నీ వాయిస్ రావట్లేదు, ఒకసారి చూడు సిగ్నల్ ఏమన్నా లేదేమో. అక్క నీ వాయిస్ రావట్లా.
వైఫై మీద చెప్తారు. దానివల్ల సిగ్నల్ తక్కువే ఉంటది. వాయిస్ రావట్లేదు. క్లోజ్. బయటికి వెళ్ళిపోయారు. మళ్ళీ లింక్ తీసుకుని వస్తే చూద్దాం.